సుప్రీం కోర్టు అడుగుతున్న పది ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సి ఉంటుంది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆ పది ప్రశ్నలు ఏమిటంటే, ప్రశ్న ఒకటి, జూలై నెలలో ఎన్డీడీబీ రిపోర్టు వస్తే సెప్టెంబర్ వరకు ఏం చేస్తారు? జూలై నెలలో ఎన్డీడీబీ రిపోర్టు వస్తే సెప్టెంబర్ వరకు ఏం చేశారు? సుప్రీం కోర్టు అడుగుతోంది, సమాధానం చెప్పండి చంద్రబాబు గారు. రెండో ప్రశ్న, కొవ్వు కలిసిందంటున్న లడ్డూలను ల్యాబ్ లో టెస్ట్ చేశారా? కొవ్వు కలిసిందంటున్న లడ్డూలను ల్యాబ్ లో టెస్ట్ చేశారా? సుప్రీం కోర్టు అడుగుతోంది, సమాధానం చెప్పండి చంద్రబాబు గారు. మూడో ప్రశ్న, నెయ్యి రిజెక్ట్ చేశారని మీరే చెబుతున్నప్పుడు లడ్డూలో వాడే పరిస్థితి ఎలా ఉంటుంది? సుప్రీం కోర్టు అడుగుతుంది, సమాధానం చెప్పండి చంద్రబాబు గారు. నాలుగో ప్రశ్న, ముఖ్యమంత్రి హోదాలో ఉన్న తమరు బాధ్యతగా ఉండాల్సిన అవసరం ఉందా లేదా? సుప్రీం కోర్టు అడుగుతుంది, సమాధానం చెప్పండి చంద్రబాబు నాయుడు గారు. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, కల్తీ నెయ్యిని లడ్డూలో వాడినట్లు ప్రాథమిక ఆధారాలు ఏమైనా ఉన్నాయా? క్వశ్చన్ నెంబర్ ఫైవ్, కల్తీ నెయ్యిని లడ్డూలో వాడినట్టు ప్రాథమిక ఆధారాలు ఏమైనా ఉన్నాయా? సుప్రీం కోర్టు అడుగుతోంది, సమాధానం చెప్పండి చంద్రబాబు గారు. క్వశ్చన్ నెంబర్ సిక్స్, జంతువుల కొవ్వు కలిపిన నెయ్యి వాడారంటూ సెప్టెంబర్ పద్దెనిమిది నాటి బాబు ప్రకటనకు ఆధారాలు ఏమైనా ఉన్నాయా? క్వశ్చన్ నెంబర్ సిక్స్, జంతువుల కొవ్వు కలిపిన నెయ్యి వాడారంటూ సెప్టెంబర్ పద్దెనిమిదో తేదీన ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు తన ఎమ్మెల్యేలతో సమావేశమైన సందర్భంగా చేసిన ప్రకటనకు ఏమైనా ఆధారాలు ఉన్నాయా? సుప్రీం కోర్టు అడుగుతోంది, సమాధానం చెప్పండి చంద్రబాబు గారు. క్వశ్చన్ నెంబర్ సెవెన్, కల్తీ నెయ్యి లడ్డూల్లో కలవనప్పుడు మీడియా ముందు ఎందుకు మాట్లాడారు? కల్తీ నెయ్యి లడ్డూల్లో కలవనప్పుడు మీడియా ముందు ఎందుకు మాట్లాడారు? సుప్రీం కోర్టు అడుగుతుంది, సమాధానం చెప్పండి చంద్రబాబు గారు. Question number eight, A R dairy supply చేసిందంటున్న కల్తీ నెయ్యిపై సెకండ్ ఒపీనియన్ ఎందుకు మీరు తీసుకోలేదు? ఏఆర్ డైరీ సంస్థ సప్లై చేసిందంటున్న కల్తీ నెయ్యిపై సెకండ్ ఒపీనియన్ ఎందుకు మీరు తీసుకోలేదు? సుప్రీం కోర్టు అడుగుతుంది, సమాధానం చెప్పండి చంద్రబాబు గారు. క్వశ్చన్ నెంబర్ నైన్, సిట్ ఎందుకు వేశారు? ఈ విచారణ సరిపోతుందా? కేంద్ర దర్యాప్తు సంస్థలు విచారణ చేయాల్సిన అవసరం లేదా? సిట్ ఎందుకు వేశారు ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు? ఈ విచారణ సరిపోతుందా? కేంద్ర దర్యాప్తు సంస్థల ద్వారా విచారణ చేపించాలా వద్దా? సుప్రీం కోర్టు అడుగుతుంది, సమాధానం చెప్పండి చంద్రబాబు గారు. క్వశ్చన్ నెంబర్ టెన్, మీ రాజకీయాల కోసం కనీసం తిరుమల తిరుపతి వెంకన్ననన్నా దూరంగా పెట్టాలి కదా అని సుప్రీంకోర్టు అడుగుతున్న ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పండి చంద్రబాబు గారు.